కమిటీలు వేస్తాం ఆ సాధికార కమిటీలో చాలా బాగా పనిచేసినటువంటి వ్యక్తుల్లో ఒకడు చెట్టి బలిజ సాధికారత కన్వీనర్ గా సత్యబాబు గారు దాన్ని గుర్తు పెట్టుకుని ఇటీవల నియమించినటువంటి కార్పొరేషన్ లో చంద్రబాబు నాయుడు గారు ఒక గుర్తింపు ఇచ్చారు సత్యబాబు గారికి ఉడిపి కార్పొరేషన్ చైర్మన్ గా ఇచ్చారు పదిహేను మంది డైరెక్టర్లు ఇచ్చారు ఆ కుల సంఘానికి సేవ చేసి ఆ కులాన్ని పార్టీ పట్ల అంకిత భావంతో ఇంకా పటిష్టవంతంగా చేయాలనే బాధ్యత కూడా పెట్టారు చంద్రబాబు నాయుడు గారికి అందుకోసమే ఆయన చార్జి తీసుకున్న తర్వాత ఒక ఆలోచన వచ్చింది అసలు చెట్టు కార్పొరేషన్ చైర్మన్ రావడానికి కారణం నేను బలిజ కులంలో పుట్టడమే ఈ చెట్టి గుర్తు పెడితే ఆ సంఘాన్ని పెట్టినటువంటి మహానుభావుని ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు కీర్తి చేసిన దొమ్మిడి వెంకటరెడ్డి గారు పంతొమ్మిది వందల ఇరవైలో ఈ సంఘాన్ని పెట్టి ఈ స్థాయికి ఈ కులాన్ని నడిపిస్తున్నారు కాబట్టి పార్టీలకు అతీతంగా పదిహేడవ తారీఖున రాజమండ్రిలో దొమ్మేటి వెంకటరెడ్డి గారు విగ్రహాన్ని పెట్టి ఆవిష్కరించాలని ఆలోచన మొట్టమొదటిది అందుకోసమే అది పార్టీ రహితంగా చెట్టు బలిజ గౌడ ఈడిగ శ్రీశైల యాత అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం పూర్తి చేసుకోవడం మొదటి భాగం ఆ తర్వాత నేను చెట్టు బలిజ కులంలో పుట్టిన అందుకే చెట్టు కార్పొరేషన్ చైర్మన్ వచ్చింది ఆ చైర్మన్ పదవి మనకిచ్చారు కాబట్టి మన కులమంతా గీత కూటమికి ఉండాలి ఆ కూటమి మన కులానికి వెన్నుదన్నుగా ఉండాలనే ఆలోచనతో మళ్ళా రెండో కార్యక్రమం వెన్నుదన్ను అనే కార్యక్రమం ఏర్పాటు చేశాం ఇందులో మీరు గ్రహించవలసింది ముఖ్యంగా మొట్టమొదటిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు గీత కులాలకు ఒక సాపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు గీత కులాల్లో పుట్టినటువంటి మీకు బ్రాంతి షాపుల్లో టెన్ రిజర్వేషన్ ఇస్తాం అంటే సుమారుగా మూడు వందల నలభై దుకాణాలు మీ కులాలకే కేటాయిస్తామని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అతి కొద్ది రోజుల్లో ఒక వారం రోజుల్లో ఉదయమే నేను మాట్లాడాను కొల్లి రవీంద్ర గారితో వారం రోజుల్లో ఈ మూడు వందల నలభై షాపులు కూడా ఈ గీత కులాలకి ఇస్తున్నందుకు కృతజ్ఞతతో వెన్నుదన్నుగా మీకుంటా మీరు మాకు వెన్నుదన్నుగా ఉన్న దన్ను కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం అంటే ఇది ఒక జిల్లాని యూనిట్ గా తీసుకుని టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అంటే ఒక జిల్లాలో నూట యాభై ఉంటే టెన్ పర్సెంట్ అంటే ఆ జిల్లాలో పదిహేను షాపులు ఇస్తాం ఇది అంటే ఇంతవరకు లేట్ అవడానికి కారణం ఏమిటంటే ఇలా ఇవ్వాలా పాపులేషన్ బేస్ మీద ఇవ్వాలి పాపులేషన్ బేస్ మీద ఇస్తే ఒక చోటే వచ్చేస్తున్నాయి ఎక్కువ అందుకోసం ఈ టెన్ పర్సెంట్ విధానాన్ని జిల్లాని యూనిట్ గా తీసుకుని ఈ షాపులు త్వరలో ఇస్తాం ఇంకా ఈ చెట్టి కులానికి కూటమి చైర్మన్ ఈ జిల్లా నుంచే ఇచ్చాం కాబట్టి వారికి ఈ జిల్లా నుంచి గీత కులాలు వెన్నుదనిగా ఉంటామని నీ ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ మూడు గంటలకు లాలాచెరు సెంటర్ లో దొంబేటి వెంకటరెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది దీనికి శ్రెడ్డి గౌడ శ్రీశైన యాత ఈడిగా ఐదు కులాల నుంచి కూడా మన అనగాని సత్యప్రసాద్ గారు గాని గారు కానీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు గాని పితాని సత్యనారాయణ గారు గాని గీత గౌతి శిరీష గారు గాని అలాగే కాకి కృష్ణప్రసాద్ గారు కేఈ శ్యాంబాబు గారు కేఈ మన ప్రభాకర్ గారు మొత్తం అందరూ కూడా పాల్గొంటారు దయచేసి మన వాళ్ళందరూ కూడా వస్తారు కాబట్టి కులాల అందరూ కూడా ఉన్న నాయకులందరూ కూడా వచ్చి ఐదు కులాల నుంచి కూడా వచ్చి దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహిష్కరణ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు రాజమండ్రిలో బ్రష్ప్రదానంగా జరుగుతున్న ఈ దొమ్మెటి వెంకటరెడ్డి గారి విగ్రహావిష్కరణ అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే నన్ను కార్పొరేషన్ గా నియమించిన నారా చంద్రబాబు నాయుడు గారికి గీత కులాలకు పది శాతం ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఒక్క తెలుగుదేశం పార్టీ ఒకటే ఈత కులాలను గుర్తించి ఆర్థికంగా బలపడడం కోసం మొత్తం మూడు వందల యాభై షాపులు గీత కులాలు కేటాయించడం జరిగింది దానికి మేము కృతజ్ఞత తెలపడానికి చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమికి కృతజ్ఞత తెలపడం కోసం ఆ రోజు సిట్టి బలిజ సభ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సభను ఎందుకంటే కులానికి రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యం బీసీలు అంటే తెలుగుదేశం తెలుగుదేశం అంటే బీసీలు ఈ రోజు కార్పొరేటర్లుగా అయినా ఎంపీటీసీలుగా అయినా జడ్పీటీసీలుగా అయినా సర్పంచ్లుగా అయినా అది కేవలం అన్న నందమూరి తారక రామారావు గారు కల్పించిన రిజర్వేషన్తోనే ఈ రోజు మేము బీసీలో ఎదరికొచ్చి మేము నాయకులుగా ఎదగడం జరుగుతుంది అందుకు ఈ తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా మాకు దన్నుగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ దండుగా మా గీత కులాలు ఉన్నాయని చెప్పడం కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి నాయకులు కార్యకర్తలు కూడా వచ్చి ఈ పార్టీని విజయవంతం చేయాలని అలాగే దుమ్మెడి వెంకటరెడ్డి గారి విగ్రహావిష్కరణ కులాలకు పార్టీలకు అతీతంగా మన గౌడ్లు అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు